జంగారెడ్డిగూడెం పట్టణంలో విశాల సహకార పరపతి సంఘం ఎల్.ఎస్.సి.ఎస్ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ హాజరై కొత్తగా ఎన్నికైన త్రిసభ్య కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. సొసైటీ అధ్యక్షుడిగా టీడీపీ నాయకుడు మానికల నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. డైరెక్టర్లుగా అంబేద్కర్ మరియు బీజేపీ నాయకుడు కొంచాడ దుర్గాప్రసాద్ ఎన్నికై ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ రైతాంగం సంక్షేమం కోసం నూతన పాలక వర్గం అహర్నిశలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అధ్యక్షుడిగా ఎన్నికైన మానికల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులకు సకాలంలో రుణాలు అందేలా కృషి చేస్తానని, తనను ఈ పదవికి ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే రోషన్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ వేడుకలో పరిమి సత్తిపండు, రాజాన పండు, సూరిభట్ల బుజ్జి, ఆచారి, న్యాయవాది మానికల సూరిబాబు, రావూరి కృష్ణ, పట్ పట్టణ అధ్యక్షుడు కొండ్రెడ్డి కిషోర్, తూటికుంట రాము, గుమ్మడి చిన్నప్రసాద్, సీనియర్ టీడీపీ నాయకుడు మండవ లక్ష్మణరావు వంటి ప్రముఖులతో పాటు సొసైటీ కార్యదర్శి, సిబ్బంది, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన పేరు తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి నా పేరు తీసుకున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జగన్ సొసైటీ మరి పెట్టడానికి కారణం పూర్వీకులు మా పెద్దలు మరి పేరు చెప్పారు చాలా మంది ఉన్నారు. మరి పరిగణాలు గారు, మాంకాళ గారు, మరి మాణిక్య గంగారావు గారు, పదిహేను విశ్వనాథం గారు, ఇలాగా మా పూర్వీకులు పెద్దలు మంచి ఆలోచన చేసి ఈ సొసైటీని పెట్టడం జరిగింది. మరి వారందరూ పెట్టినటువంటి వాటిలో మరి మిగతా రైతులందరూ కూడా కలిసి సొసైటీని అభివృద్ధి చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నారు రైతులందరికీ కూడా.
ఈ ప్యాక్స్ అనే కాన్సెప్ట్ నిజంగా చాలా పెద్ద కాన్సెప్ట్, తర్వాత చాలా ఛాలెంజింగ్ జాబ్ కూడా ఇది. పంతొమ్మిది వందల నాలుగులో ఈ యొక్క ప్యాక్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. Primary Agriculture Cooperative Credit Societies. Commercial bank వేరు, కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీస్ వేరు. కమర్షియల్ బ్యాంక్స్లో ప్రజలు, I mean బయట ప్రజల నుంచి అవి తీసుకొని, డబ్బులు తీసుకొని మళ్ళీ అవి లోనింగ్ అట్లా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క కోఆపరేషన్ క్రెడిట్ సొసైటీస్లో కోఆపరేషన్ సంబంధించిన మెంబర్స్ కానివ్వండి, లేకపోతే బయట నుంచి వచ్చే వాళ్ళ డిపాజిట్స్ తోటి, వాటితోటి, వీటితోటి మరి యొక్క సొసైటీస్ రన్ అవుతూ ఉంటాయి.
రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మరి ప్యాక్స్లో చాలా అవకతవకలు జరిగాయి. ఎందుకంటే అప్పటిదాకా కూడా ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఏదైతే రైతులకి లేకపోతే సొసైటీకి జరిగేదో అవన్నీ కూడా పేపర్ మీద ఉంటాయి, లేదంటే ఏదో మాట ఇచ్చి అట్లాగా ట్రాన్సాక్షన్ చేసేవారు. సో దానివల్ల ఏంటంటే అసలు సొసైటీలో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, సొసైటీస్లో మరి రైతులకి అలాగే ఆడిటర్స్కి ఎటువంటి విజిబిలిటీ ఉండేది కాదు, ట్రాన్స్పరెన్సీ ఉండేది కాదు. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక అరవై మూడు వేల ప్యాక్స్ని సెలెక్ట్ చేసి దేశమంతా రెండు వేల ఐదు వందల కోట్ల పైగా ఖర్చు పెట్టి అంతా కూడా కంప్యూటరైజ్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఏపీ ముందుగా అప్పుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఏపీ ఫస్ట్ కంప్యూటరైజ్డ్ మరి ప్యాక్స్ని మరి చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతిదీ కూడా మరి ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్స్ జరుగుతూ వస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే ఏదైతే లోన్కి ఇచ్చినా లేకపోతే ఫండింగ్ వచ్చినా ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఆన్లైన్లో ఉండటం వల్ల అటు రైతులకి ఒక విజిబిలిటీ ఉంటుంది, అలాగే సొసైటీ సొసైటీ వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది. సో అకౌంటబిలిటీ విజిబిలిటీ ఉన్నప్పుడు ఏముందంటే రైతుల్లో నమ్మకం పెరుగుతుంది. నమ్మకం పెరిగినప్పుడు వాళ్ళు కోఆపరేటివ్ సొసైటీస్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి రైతు వారీగా వారికి కావాల్సినవి ఈ యొక్క సొసైటీస్ తీసుకొని అట్లాగా ట్రాన్సాక్షన్స్ని మరి పెంచుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుపరిపాలన అందిస్తున్న ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. మరి మొన్న చూసాం మనం, అన్నదాత సుఖీభవ కింద నలభై మూడు లక్షల పైగా రైతులకి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పైగా వారి ఖాతాలో మొదటి విడత డబ్బు పడ్డం చూసాం. మరి సెంట్రల్ నుంచి మోడీ గారి సహకారంతో పిఎం కిసాన్ పిఎం కిసాన్లో రెండు వేల రూపాయలు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మరి ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు మరి రైతుల అకౌంట్లో పడ్డం చూసాం. ఇంకా పడవలసిన కూడా రెండు దఫాల్లో కూడా అవి వేయబోతుంది కూడా ఈ కూటమి ప్రభుత్వం. మరి కేవలం చింతలపూడి నియోజకవర్గానికి ఏలూరు జిల్లాలో చూస్తే ఎక్కువగా అగ్రికల్చర్ డిపెండ్ అవుతారు కాబట్టి అత్యధికంగా మరి పాతి కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద మరి రైతులకి దాదాపు ముప్పై ఆరు వేల పైగా రైతులకి చింతలపూడి నియోజకవర్గంలో మరి అన్నదాత సుఖీభవ వేయడం జరిగింది. అలా అలా చూస్తే మరి ఈ యొక్క ప్యాక్స్ ఒక దేశం ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే మన స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే పైన నాబార్డు ఉంటుంది, మరి ఇక్కడ కింద వచ్చేసరికి ఆప్కాబ్ ఉంటుంది, డిసిసిబి ఉంటుంది, మరి గ్రామ స్థాయిలో ప్యాక్స్ ఉంటాయి.
మరి యాక్చువల్ గన్ని వీరాంజనేయులు కూడా రావాల్సి ఉన్నది ఈ ప్రోగ్రామ్కి. వారికి వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల వారు రాలేకపోయారు. కానీ మరి కొత్తగా ఎన్నికైన త్రీ మెన్ కమిటీకి వారు మరి శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. మనకి అదృష్టం ఏంటంటే రాప్కామ్ చైర్మన్ గా గన్ని వీరాంజనేయులు గారు ఉన్నారు. మరి వారు కొన్ని సొసైటీ సంబంధించి స్వేరింగ్ ఇన్ సెరమనీస్ ప్రమాణ స్వీకారం రావడం జరిగింది. వారు క్లియర్గా చెప్పారు, మీకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా నేను సొసైటీస్కి చింతలపూడి నియోజకవర్గానికి సపోర్టివ్ ఉంటాను. అదేవిధంగా మరి కోఆపరేటివ్ సొసైటీస్లో ఉన్న మెంబర్స్ ఎంతమంది ఉన్నారు? ఇందాక సెక్రటరీ ఇచ్చిన డేటాలో ఇన్ఛార్జ్, సో దీంట్లో మెంబర్స్ రెండు వేల ఆరు వందల పద్నాలుగా ఎంతమంది యాక్టివ్ ఉన్నారు? తొమ్మిది వందల అరవై ఏడు. మరి మూడు కోట్ల లాస్ ఉండకపోతే మరి ఎలా ఉంటుంది? సో మీరు ముఖ్యంగా కొత్త త్రీ మెన్ కమిటీ మరి చైర్మన్ గారు చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే మెంబర్స్ గా ఉన్నారో, ఇన్యాక్టివ్ ఉన్నారో వారిని మీరు యాక్టివేట్ చేయించాలి. ట్రాన్సాక్షన్స్ జరగడం వల్ల సొసైటీకి ఇన్కమ్ వస్తుంది, సొసైటీ అప్పుడు మరి లాభ లాభాలు నడుస్తుంది. కాబట్టి మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఆ రైతుల్లో ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని, ప్యాక్స్ వల్ల వచ్చే సబ్సిడీలు కానివ్వండి, ప్యాక్స్ వల్ల వచ్చే ఉపయోగాలు కానివ్వండి, మరి ప్యాక్స్ నుంచి పెట్రోల్ బంక్ కానివ్వండి, గోడౌన్స్ కానివ్వండి, లేకపోతే గోల్డ్ లోన్స్ కానివ్వండి, రైతులకు సంబంధించిన ఏ విధమైన ప్రోగ్రామ్ కూడా మీరు అది ప్రమోట్ చేయాలి.